తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు జూన్ నెలలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి అసలు?
మిథున రాశి వారికి ఈ జూన్ మాసం కొంచెం నిరాశగా మిగులుతుందమ్మా. అనుకున్న పనులు ముందుకు వెళ్ళవు. అలాగే వీళ్ళు ఎంతో కాలం నుంచి ఈ సమయంలో మా పని పూర్తవుతుంది, దీనివల్ల మంచి ఫలితాన్ని పొందుతాం అనుకునేటువంటి వాళ్ళు కూడా నిరాశకు గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కలుగుతుంది. అలాగే అనుకోనటువంటి ఖర్చులు, ఆ ఖర్చులు కూడా ఇప్పుడు ఒక ఫంక్షన్ చేస్తారు, ఫంక్షన్కి ఒక నియమం అంటే ఒక బడ్జెట్ పెట్టుకుంటారు. బడ్జెట్కి రెండింతలు ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం, తద్వారా అప్పులు చేయవలసినటువంటి అవసరం కూడా ఏర్పడుతుంది. అలాగే ఆరోగ్య భంగం, మానసికమైనటువంటి చాలా విశేషమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు ముఖ్యంగా చెప్పాలి అంటే ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం అనేది విపరీతంగా వీళ్ళ మీద చూపిస్తూ ఉంది. దీని ద్వారా ఏంటంటే ఎక్కువగా వీళ్ళకి మానసిక అశాంతి, ఖర్చు పెరుగుతుంది, భయాందోళన, అనారోగ్యం, ఇవన్నీ కూడా వీళ్ళని చుట్టుముడుతూ ఉంటాయి. కానీ దీంట్లో కూడాను చిన్న వీళ్ళకి ఒక ఉపసంహరణ, అంటే ఒక చిన్న రిలీఫ్ అంటాం కదా, విశ్రాంతి అలాంటిది దొరుకుతుంటుంది.
అంటే ఏ విషయంలో అండి వీళ్ళకి?
ఎప్పుడు ఎప్పుడు అంటే జూన్ పదిహేనవ తారీఖు తర్వాత, అంటే ద్వితీయార్థం అంటాం.
ఆహా.
ఒక నెలని రెండు భాగాలుగా చేసుకుంటే ప్రథ ప్రథమార్థం పదిహేను రోజులు, ద్వితీయార్థం పదిహేను రోజులు. మనకి అమావాస్య పౌర్ణమి ఎలానో అలాగే జూన్ నెలలో పదిహేనవ తారీఖు వరకు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నా పదిహేను తారీఖు తర్వాత ముప్పైవ తారీఖు వరకు కూడాను కొంతవరకు చిన్న రిలీఫ్ అనేది మాత్రం తప్పనిసరిగా ఏర్పడుతుంది.
ఉండొచ్చు. అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే?
వ్యాపారస్తులు కూడా ఈ నెలలో అంటే వాళ్ళు అనుకునేటువంటి స్థాయిలో వ్యాపారం జరగకపోగా ఏదైతే భవిష్యత్ ప్రణాళిక సిద్ధం చేసుకుంటారో దానికి కావలసినటువంటి డబ్బు కూడా వీళ్ళ చేతికి అందక బాధపడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి వీళ్ళకి. దానివల్ల అశాంతి, భయం. ఇంకోటి ఏంటంటే పక్కన వ్యాపారస్తులందరూ కూడాను ముందుగా ఇవి ద్రవ్యాలన్నీ కూడా పక్కన స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గర డబ్బులు ఉండదు. స్టోర్ చేసుకోలేకపోతే అరే మనం భవిష్యత్తు గురించి బాధపడాల్సి వస్తుంది అంటే భవిష్యత్తు గురించి ముందుగానే ఆలోచించుకొని బాధపడుతూ భయపడుతూ ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క జూన్ మాసంగా వ్యాపారస్తులకి కనపడుతూ ఉంది.
అలానే ఒక ఇల్లు కొనాలనుకున్న ల్యాండ్ విషయంలో అండి, అలాంటి పనులు జూన్ నెలలో చేయొచ్చా వీళ్ళు మిథున రాశి వారు?
అస్సలు ఈ నెలలో అలాంటి పనులు పెట్టుకోవద్దనే చెప్తాను. దీని ద్వారా వీళ్ళు అడ్వాన్సులు ఇవ్వటం, మోసపోవడము, లేదంటే వీరి వీరి దగ్గర సరైనటువంటి సమయానికి డబ్బు అందక అవి మరలా క్యాన్సిల్ చేసుకునేటప్పుడు కొంతవరకు నష్టం వాటిల్లటము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
జరిగే అవకాశం.
కాబట్టి ఈ జూన్ నెలలో గృహయోగానికి సంబంధించినటువంటి మాత్రం ఏ పనులు అంటుకోకుండా ఉండుకోవడమే ఉండడమే బెటర్.
పనులను చేయొద్దంటారు.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారండి?
కోర్టు కూడాను ఈ నెలలో మిథున రాశి వారికి అంటే వారికి చుక్కెదురుగానే ఉంటుంది. వీళ్ళకి ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళది పై చేయిగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే వాయిదాలు తీసుకుంటూ వాయిదా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పవచ్చు. ఇలా ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రయాణం చేయాలనుకునేటువంటి వారికి కూడా కష్టతరంగానే ఉంటుంది. అంటే వీసా దాకా వెళ్ళి అక్కడ వీసా ఇంటర్వ్యూలో ఫెయిల్ అవ్వటము, ఏ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే అమెరికా ఇట్లాంటి ప్రయాణాలు అనుకుంటున్నామో మనం ఆ దేశానికి వెళ్ళి మనం ఇంటికి వెళ్ళి అక్కడ నివాసం ఉండేంత వరకు కూడా గ్యారంటీ లేదు.
అంటే ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగా ఉంటుందంటారు.
కష్టంగా అవుతుంది. ఒకవేళ ప్రయాణం చేసిన ఎయిర్పోర్ట్లోంచి అక్కడ దిగిన తర్వాత ఎయిర్పోర్ట్లోంచి వెనక్కి వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అట్లాంటివి ఈ జూన్ నెల వరకు విరమించుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పవచ్చు. అలాగే విద్యార్థులు వీళ్ళు కూడా కష్టపడి బాగా కష్టపడితే వంద శాతం కష్టపడితే ఏదో సోసోగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఏదో మార్కులు రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
రావచ్చు.
అలాగే ప్రమోషన్స్, ఉద్యోగాలు ప్రమోషన్స్ కోసం అవి కూడాను నిరాశాజనకంగానే ఉన్నాయి. ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు తక్కువ అయిపోయింది ఇంకో గంటలో అంటే వీళ్ళకి ఆశ కలుగుతూ ఉంటుంది, కానీ పని మాత్రం కాదు. ఈ రేపు పొద్దున వచ్చేస్తుంది, మీకు లెటర్ వచ్చేస్తుంది, మీకు మెయిల్ వచ్చేస్తుంది, అయిపోయింది, మీరు ప్రమోషన్ వచ్చేసింది, అది ఇదని చెప్తూ ఉంటారు. కానీ ఆ చివరి క్షణాల్లో కూడాను మరలా మారిపోయి మరలా వీరికి ప్రమోషన్ రాదు, మళ్ళీ కొన్ని రోజులు కొన్ని నెలలు వాయిదా పడుతుందో అనేటువంటి ఒక నిరాశాభావస్థితి మాత్రం ఎక్కువగా కనబడటానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
అలానే ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉండొచ్చండి?
రాజకీయ నాయకులకి శత్రుత్వం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎవరైతే మిత్రులుగా ఉంటారో వాళ్ళు శత్రువులుగా మారుతూ ఉంటారు. నమ్మక ద్రోహం చేసేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాజకీయపరమైనటువంటి వ్యక్తులు కూడాను పక్కన ఉండేటువంటి వ్యక్తులను ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్ముతూ వాళ్ళ కార్యాలు ముందుకు వెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం.
అలానే ఇప్పుడు జూన్ నెలలో మిథున రాశి వారికి కొంచెం సరిగ్గా లేదు కాబట్టి ఎలాంటి పరిహారం చేసుకోవాలండి వీళ్ళు?
ముఖ్యంగా ప్రతి గురువారం అది దత్తాత్రేయ స్వామివారి కావచ్చు, రాఘవేంద్ర స్వామివారి దేవాలయం కావచ్చు, ఇలాంటి దేవాలయాలకి గురు దేవతల ఆలయాలకి వెళ్ళి శనగలు ఉంటాయి కదమ్మా మనకి.
అవునండి.
ఈ శనగలు అంటే మరలా ఈ హైబ్రిడ్ శనగలు కాకుండా నాటు శనగలు అని చెప్పి మనకి ఎక్కువగా బ్రౌన్ కలర్లో మెరూన్ కలర్లో ఉంటాయి బాగా.
మెరూన్ కలర్ ఉంటాయి.
ఆ మెరూన్ కలర్ శనగలు తీసుకుని వెళ్ళి ఒక పావు కేజీ ముందుగా నానబెట్టుకొని ఇంట్లో వాటిని గుగ్గిళ్ళు చేసుకొని ఆ దేవాలయానికి వెళ్ళి నైవేద్యం పెట్టేసేసి బయట ఉండేటువంటి బిచ్చగాళ్ళు ఉంటారు కదా ముష్టి వాళ్ళు ఎవరన్నా, వాళ్ళకి ఈ శనగలు ఏవైతే ఉంటాయో కొద్ది కొద్దిగా ప్రసాదంగా పెట్టి దాంతోపాటు ఏదైనా one rupee two rupees coins ఉంటాయి. ఇక్కడ మనం దానం ఇస్తున్నాం, వాళ్ళు ముష్టి వాళ్ళు, మనం ఇస్తున్నాం వాళ్ళు తీసుకుంటున్నారా అనేటువంటి భావన లేకుండా మన దోషాన్ని తీసుకునేటువంటి గ్రహ దేవతగా వాళ్ళని భావించాలి.
తీసుకునేటువంటి వాళ్ళని. కాబట్టి వాళ్ళకి దక్షిణ ఇస్తాం కదా, భగవంతుడు వచ్చినా పంతులు గారు వచ్చినా దక్షిణ ఇస్తాం.
అవును,
దక్షిణ అంటే ఏంటి? ఎన్ని నోట్లు ఇచ్చినా ఒక చిల్లర కాయను మాత్రం తప్పనిసరిగా ఉండాలి. వాటిని ముందుగా నీళ్ళలో తడుపుకొని ఆ కాయన్స్, ఆ శనగలు పావు కేజీ అర కేజీ వాళ్ళ శక్తి కొలది వాళ్ళు కొద్ది కొద్దిగా అందరికీ పెంచేసి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని రావడం అనేది వీళ్ళకి సూచించదగినటువంటి పరిహారం. దీని ద్వారా అనుకునేటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అంటే ఉండేటువంటి టెన్షన్ ఏదైతే ఉంటుందో కొంతమేరకు తగ్గుతుంది తప్పనిసరిగా.
కొంచెం తగ్గు.
కాబట్టి ప్రతి గురువారం ఈ జూన్ నెలలో నాలుగు గురువారాలు వచ్చినాయి. నాలుగు గురువారాలు తీసుకుని వెళ్ళి ఇలా శనగలు పెట్టడం ద్వారా, కాళ్ళు కడుక్కొని రావడం ద్వారా మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.